గర్వం ఒక వ్యక్తిని అధపాతాళాన్ని తొక్కేస్తుంది. ఒక గర్వం ఒక వ్యక్తిని అధపాతాళాన్ని తొక్కేస్తుంది. కేటీఆర్కి గర్వమే కాదు, గర్వము, కొవ్వు, అధికార మదము, నోటి దూల లేనిది లేదు, అన్నీ ఉన్నాయి. అందుకే నీ పరిస్థితి అట్టుంది. ఈరోజు ఒక పిచ్చి కుక్క లెక్క మీడియా ముందుకు వచ్చి పిచ్చో లెక్క ఊగిపోతున్నావు. కానీ మా ముఖ్యమంత్రి గారు అది కాదు. మా ముఖ్యమంత్రి గారు ధైర్యం. అదేవిధంగా ధైర్యం కూడా చెప్తున్నా, మళ్ళీ ధైర్యం కూడా ఒక్కటి చాలు, ధైర్యం ఒక్కటి చాలు జీవితంలో ఏదైనా సాధించడానికి. దానికి ఉదాహరణ మా రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు మీరు ఇరికిచ్చిన మోసం కేసులో జైలుకెళ్ళి ధైర్యంగా బయటకు వచ్చి తొడగొట్టి మీ పాలన అంతమొందిస్తా, మీ గడిల పాలనని కూకటి వేలతో పెకిలిస్తా అని ఆ రోజు చెప్పి తొడగొట్టి కాంగ్రెస్ పార్టీ లేదు అన్న కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయి ఈరోజు మీ మెడలు వంచి మీ ప్రభుత్వ మీ ప్రభుత్వాన్ని దించి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. ఇదొక్కటే ఉదాహరణ.